VELJAN గ్రూప్ సంస్థల అధినేత, విఈఎల్ జేఎన్ VELJAN గ్రూప్ సంస్థలు ఉంటాయి కదా, ఆ అధినేత విసి జనార్దన్ రావు గారిని ఇరవై తొమ్మిది సంవత్సరాల వాళ్ళ మనవడు డెబ్బై మూడు సార్లు కత్తితో పొడిచి చంపేశారు. VELJAN గ్రూప్ సంస్థల అధినేతను ఇరవై తొమ్మిది సంవత్సరాల వాళ్ళ మనవడు డెబ్బై మూడు సార్లు కత్తితో పొడిచి, డెబ్బై మూడు పోట్లు ఉన్నాయట, పొడిచి చంపేశారు. ఈ జనార్దన్ రావు గారిది ఏలూరు ఏలూరు సో అంచెలంచెలుగా కంపెనీని చాలా పెద్ద స్థాయికి తీసుకెళ్లారు. వయసు ఎనభై ఆరు సంవత్సరాలు, ఎయిటీ సిక్స్ ఇయర్స్. కొన్నాళ్ళుగా హైదరాబాద్ సోమాజిగూడలో ఉంటూ ఉన్నారు. అయితే వాళ్ళ పెద్ద కూతురు కొడుకుకేమో కంపెనీలో డైరెక్టర్ను చేశారట. చిన్న కూతురు సరోజినీదేవి కొడుకు కీర్తి తేజ, ఈడే ఇరవై తొమ్మిది సంవత్సరాలు, వీడికేమో నాలుగు కోట్ల రూపాయల షేర్లు బదిలీ చేశారట. ఒక కూతురు కొడుకును డైరెక్టర్ చేశారు. ఈ సరోజినీదేవి అనే ఇంకో కుమార్తె కొడుకు ఈ చంపేసిన ఏమో వాని పేరు మీద నాలుగు కోట్ల షేర్లు ఏమో బదిలీ చేశారట. అయితే అందుకని కొన్ని రోజులుగా ఆస్తి గొడవలు ఉంటూ ఉన్నాయట. తాజాగా వాళ్ళ కూతురు సరోజినీదేవి వాళ్ళ కొడుకు ఈ చంపేసిన పట్టుకొని ఈ జనార్దన్ రావు ఇంటికి వచ్చారట. ఏదో ఆస్తి పంపకాలు గొడవ జరిగిందంట అక్కడ తాతకు మనవడికి. సో కూతురు కాఫీనో టీనో తెద్దామని వాళ్ళ నాన్నకని చెప్పి కిచెన్ వైపు వెళ్ళిందట. ఇంకా ఈడ అదే అదే తీసుకొని కత్తి తీసుకొని రప్ప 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 డెబ్బై మూడు సార్లు పొడిచినారట. ఆయన అరుపులు కేకలు విని వాళ్ళ కుమార్తె కిచెన్ నుంచి పరిగెత్తుకుంటూ వస్తే అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఆమెను నాలుగు సార్లు పొడిచాడట వాళ్ళ అమ్మను. ఆమె ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటుందట. వీళ్ళ తాతను మళ్ళీ పొడిచి డెబ్బై మూడు కత్తిపోట్లున్నాయట. ఒళ్ళంతా ఛిద్రం అయిపోయిందట. ఎనభై ఆరు సంవత్సరాలు కంపెనీ ఎన్నిసార్లు అంటే ఇన్ని సంవత్సరాల పాటు ఎన్నిసార్లు అనుకోని ఉంటారు వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళు వీళ్ళు అందరూ బాగుండాలని చెప్పి అయితే అంత కష్టపడి ఉంటారు ఆ పెద్ద ఆయన అయితే. అందులో అయితే నో డౌట్ కదా, అందులో అయితే నో డౌట్ కదా. చివరికి చూడండి, సొంత మనవడి చేతిలోనే డెబ్బై మూడు కత్తిపోట్లతో చనిపోయాడు ఎనభై ఆరు సంవత్సరాల వయసులో. జీవితం ఎంత విచిత్రమైంది కదా. ఈ చంపేసినోడి కోసం వాడికైనా బాగుండాలని చెప్పి ఆయన పనిచేసి ఉన్నాడా? పనిచేసి ఉంటాడు కదా. స్వచ్ఛంద సంస్థలు కానీ బాగానే విరాళాలు ఇస్తారట. ఏలూరు అంటే ఒక పత్రికా కథనం ప్రకారం అయితే ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి విడతల వారికి నలభై కోట్లు ఇచ్చారని చెప్పి రాసుకుంటూ వచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి విడతల వారికి నలభై కోట్లు విరాళాలు ఇచ్చారని చెప్పి రాసుకుంటూ వచ్చారు రాసుకుంటూ వచ్చారు. అయితే ఆయన చనిపోయారు అని చెప్పి నివాళి అర్పించేకి మళ్ళీ ఈనాడు పత్రికలో ఫ్రంట్ పేజ్ పెద్ద అడ్వర్టైజ్మెంట్ అంటే పెద్దది ఇచ్చారు యాడ్ ఒక ఒకటి. అందులో మళ్ళీ ఇట్లు కుటుంబ సభ్యులు అని అంట. ఆ కుటుంబ సభ్యులు సభ్యు సభ్యుడు ఆ కుటుంబ సభ్యుడు.
ఎంత విచిత్రం చూడండి. అంత పెద్ద గ్రూపును స్థాపించారు. ఎనభై ఆరు సంవత్సరాల వయసు వచ్చింది. ఒక కూతురు కొడుకుని డైరెక్టర్ చేసి ఇంకో కూతురు కొడుకుని షేర్లు బదిలీ చేశారట. ఆస్తి పంపకాలు వాడే ఇరవై తొమ్మిది సంవత్సరాలు డెబ్బై మూడు కత్తిపోట్లు వేసి తాతను చంపేశాడు.